దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం డిసెంబర్ ముప్పై ఒకటి. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములోని కృపలో జ్ఞాపకం చేసుకునే ప్రభువా నాయన, ఈ సంవత్సరంలో చివరి దినంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపండి, నడిపించండి. వినిన వాక్యం హృదయాలు ఫలింపు దయచేయండి. రక్షణార్థంగా మీరే మార్చమని ప్రార్థిస్తూ ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నుండి ఇరవై రెండవ అధ్యాయాలు. అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో, దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు. మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి. నేనే అల్ఫాయు ఒమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. దప్పిగొనువానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేనతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధకులను అబద్ధికులను అందరును అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. అంతటా ఆ కడపటి ఏడు తెగుళ్లతో నిండిన ఏడు పాత్రలను పట్టుకొనియున్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి, ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. దాని అందలి వెలుగు దగదగా మెరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలియున్నది. ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలుండిరి. ఇశ్రాయేలీల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి. తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తరపు వైపున మూడు గుమ్మములు, దక్షిణపు వైపున మూడు గుమ్మములు, పశ్చిమపు వైపున మూడు గుమ్మములు ఉన్నవి. ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు గలది.
ఆ పునాదులపైన గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచున్నవి. ఆ పట్టణమును దాని గుమ్మములను ప్రాకారమును కొలుచుటకై నాతో మాటలాడు వాని యొద్ద బంగారు కొలకర్ర ఉండెను. ఆ పట్టణము చచ్చవకమైనది. దాని పొడుగు దాని వెడల్పుతో సమానము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలవగా దాని కొలత ఏడు వందల యాభై కోసులైనది. దాని పొడుగును ఎత్తును వెడల్పును సమముగా ఉన్నది. మరియు అతడు ప్రాకారమును కొలువగా అది మనుష్యుని కొలత చొప్పున నూట నలభై నాలుగు మూరలైనది. ఆ కొలత దూత కొలతయే. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను. పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునారాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, పదియవది సువర్ణల సునీయము, పదకొండవది పద్మరాగము, పన్నెండవది సుగంధము. దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమయమే స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది. దానిలో ఏ దేవాలయమును నాకు కనబడలేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణములో ప్రకాశించుటకే సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందు సంచరింతురు. భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వత్తురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటివేళ ఏమాత్రమును వేయబడవు. జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వచ్చెదరు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించు వాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ఇరవై రెండవ అధ్యాయము. మరియు స్ఫటికము వలె మెరియునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించెను. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు. ఆయన నామము వారి నొసలయందుండును. రాత్రికి ఎన్నడూను ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. మరియు ఆ దూత ఈలాగు నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములును సత్యములునై ఉన్నవి. ప్రవక్తల ఆత్మలకు దేవుడగు ప్రభువు త్వరలో సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకై తన దూతను పంపెను. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
యోహానను నేను ఈ సంగతులను వినినవాడను, చూచినవాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడను. దేవునికే నమస్కారము చేయమని చెప్పెను. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది. అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. కుక్కలును మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధకులను అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట నుందురు. సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయునై ఉన్నాను. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన యెడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవ వృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును, త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభువైన యేసు రమ్ము. ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు తోడై ఉండునుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. గొప్ప దేవుడా, మహిమా స్వరూపి, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఇగో అల్ఫా ఒమేగా నేనే అన్నావు, ఆది అంతమునై ఉన్న దేవుడు అన్నావు ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నావు నాయన. గొప్ప దేవుడవు, సర్వశక్తి గల దేవుడవు, సర్వోన్నతుడైన దేవుడవు, జీవాధిపతివైన దేవుడవు నాయన, మృత్యుంజయుడవు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. మా కొరకు రక్తము చిందించావు, ప్రాణము పెట్టావు ప్రభువా నాయన, నలగొట్టబడ్డావు ప్రభువా, నరుల చేత తృణీకరింపబడ్డావు తండ్రి నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి నాయన. కొరడా దెబ్బలు తిన్నావు ప్రభువా, నీకు వందనాలయ్యా. అయ్యా మా పాపములు నీ మీద వేసుకుని మోసావు తండ్రి నాయన. మా పాపములకు రావాల్సిన శిక్ష అయ్యా నువ్వు మోసావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన మమ్మల్ని విడిపించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం అయ్యా. నీ రక్తంతో మా ప్రతి అపరాధమును అయ్యా కడగండి అయ్యా, ప్రతి పాపమును క్షమించండి అయ్యా. అయ్యా తండ్రి నాయన, అయ్యా ప్రతి నాయన వ్యతిరేక ఆలోచనలు క్షమించండి ప్రభా తండ్రి నాయన. అయ్యా ఇగో ఈ సంవత్సరం అంతా ఎంతో కృప చూపావయ్యా, దయ చూపావయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇగో ఆది కాండం మొదటి నుండి నా ఇగో ప్రకటన గ్రంథం చివరి వరకు ప్రభా ఈ సంవత్సరం ప్రతిరోజు అయ్యా నాయనా నాయన చదవటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. ఇగో అనేక మంది అది వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా వినిన వాక్యం హృదయాలు ఫలింపు దయచేస్తున్నందుకు నీకు వందనాలయ్యా. అయ్యా మీరు చేసిన ప్రతి మేలు కొరకు వందనాలు, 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 స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా నీ కృప లేనిదే మేము ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేం ప్రభా తండ్రి. అయ్యా నాయన ఈ సంవత్సరం అంతా నువ్వు కృప చూపినందుకు వందనాలయ్యా. అయ్యా మీరు చేసిన ప్రతి ఉపకారమును బట్టి, మేలును బట్టి నీకు వందనాలయ్యా. ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, ఆయుష్ను బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా అనేక ప్రమాదాల నుండి రక్షించినందుకు వందనాలయ్యా. అయ్యా మమ్మల్ని సజీవులుగా ఎందుకు ఉంచావో ప్రభా తండ్రి నాయన. అయ్యా ఇంకనూ మాలో ఇంకా ఏ మార్పునైనా అయ్యా చూడాలనుకుంటున్నావా, మార్పును మాలో దయచేయండి ప్రభా తండ్రి. అయ్యా ఇంకనూ నాయనా ఇంకనూ మేము నాయన నీ చిత్తానుసారులుగా హృదయానుసారులుగా మార్చబడాలి ప్రభా, నీకు ఇష్టలుగా మార్చబడాలి ప్రభా. అయ్యా ఇగో రెండు వేల ఇరవై ఐదుకు సిద్ధపడుతుండగా ప్రభా నాయన అయ్యా అయ్యా తండ్రి నీ కార్యములను మాలో నూతన పరచు ప్రభా, నూతన స్వభావము నూతన క్రియలు మాకు దయచేయండి తండ్రి నాయన. అయ్యా అయ్యా నూతన పరచండి ప్రభా, మమ్మల్ని మా హృదయాలను నూతన పరచండి ప్రభా, నూతనమైన అభిషేకముతో నింపండి ప్రభా, కార్యసాధకమైన శక్తితో నింపండి ప్రభా. అనేకులకు నాయన మాదిరికరమైన జీవితాలు మాకు దయచేయండి ప్రభా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా అయ్యా. మా కుటుంబస్తుల పాపలను సైతం దయతో క్షమించమని వేడుకుంటున్నాను అయ్యా. మా కుటుంబాల్లో మీరు చేసిన ప్రతి మేలును అయ్యా నాయన కొరకునైనా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇగో మా పట్టణాలు, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మా భారతదేశంపై నీ కృప కలుగును గాక. అయ్యా ఇగో ప్రపంచంలోనే అత్యధికమైన జనాభా కలిగిన మా భారతదేశంపై నీ కృప కలుగును గాక. అయ్యా నీ కనికరం దిగి వచ్చును గాక నాయన. అయ్యా ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం నీ చిత్తము కాదన్నావు, అందరూ అంతటా రక్షించబడి ఉండాలని నిశ్చయించి ఉన్నానన్నావు ప్రభా. నీ చిత్తమే జరుగును గాక ప్రభా. అయ్యా నీ చిత్తమే నాయన భారతదేశంలో జరుగును గాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేక మంది నాయనకు నరకాగ్నిపాలు కాకుండా నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి, వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు అయ్యా నీ కృపనివ్వండి, బుద్ధి జ్ఞానములు వివేచనలు మీరు దయచేయమని వేడుకుంటున్నాం అయ్యా. అయ్యా అయ్యా తండ్రి క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి నాయన. దైవజనులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి ప్రభా. అయ్యా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు. వారందరికీ నాయన అయ్యా నీ కాపుదల భద్రత ఉంచండి, నిలవబడిన ప్రతి చోట నీ అగ్ని అభిషేకంతో వాడుకోండి నాయన. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి ప్రభా. ఇజ్రాయెల్లో నీ చిత్తము జరిగించండి ప్రభా. అందరికీ అంతటా రక్షణ కలుగునట్లు అయ్యా ఇంకను అనేక మంది సువార్థికులను లేపండి అయ్యా, ప్రార్థనా వీరులను లేపండి, రోదన చేయ స్త్రీలను లేపండి, అంగలార్చే స్త్రీలను లేపండి అయ్యా, పవిత్రమైన చేతులెట్టి ప్రార్థించే పురుషులను లేపండి నాయన.
అయ్యా బలవంతుని చేతిలో బాణముల వలె వాడబడ బడే యవనస్తులను మీరు లేపమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నాయన. డినామినేషన్స్ భేదం తొలగించి అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను దయచండి. కడవరి వర్షాన్ని కురిపించండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించమని అయ్యా అయ్యా నాయన అయ్యా ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములన్నీ క్షమించమండి. మా దినాహారం మాకు నేడు దయచండి ప్రభా నాయన. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా అయ్యా కృతజ్ఞత కలిగి ప్రభా నాయన అయ్యా అయ్యా తండ్రి నాయన అయ్యా నీ సన్నిధిలో ఒప్పుకొనుచు నాయన ఇగో నాయన నూతన సంవత్సరంలో అడుగుపెట్టే కృప నాయన అయ్యి రాత్రి మా అందరికీ మీరు దయచేయమని వేడుకుంటూ ప్రభా అయ్యా మీరే దినమంతా మాకు తోడుగా ఉండి నడిపించమని చిన్న ప్రార్థన మనవిని పాద సన్నిధికి చేర్చుకోమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు వాక్యమే విజయం, ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగును గాక. Amen, amen, amen.